ఈ దుర్యోధన దుశ్శాసన దుర్వనీతి పర్వంలో అనే ఒక పాట వినింటాం. ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ అనేది ముగిసిన తర్వాత ఆ పాటలో ఉన్నటువంటి ప్రతి చరణానికి అర్థం చెబుతూ విశృంఖలమైన హింస అనేది చోటు చేసుకుంటూ ఉంది. ఏకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా పనిచేశారు అని చెప్పి ఒక మహిళా వాలంటీర్ని అర్ధరాత్రి నర్సన్నపేట నియోజకవర్గం ధర్మసాగరం మండలంలో ఒక దుశ్శాసన పర్వమే జరిగింది. రాత్రి దుశ్శాసన పర్వమే. పోలీసులు కొందరి మీద కేసు పెట్టారు. అక్కడ టీడీపీ జెడ్పీటీసీ ప్రోద్బలంతోనే అయ్యన్న పాత్రుడు అనుచరులే ఇంత దురాఘాతానికి తెగబడ్డారు అని చెప్పి అయితే వార్తలు వస్తూ ఉన్నాయి. మరి పోలీసు పెట్టిన కేసులు ఏంటో, మరి ఎవరిని అరెస్ట్ చేశారో తెలియదు. కానీ ఒక ఆమె వాలంటీర్గా పనిచేస్తూ ఉంది, వాళ్ళ కూతురుతో కలిసి నివసిస్తూ ఉంది. వాలంటీర్కి రాజీనామా చేసింది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పని చేశారు. అంటే లోపల కాదు, రాజీనామా చేసి వైసీపీకి పని చేశారు. పోలింగ్ అయిపోయింది. నెక్స్ట్ డే వాళ్ళ అదే ఊర్లో వాళ్ళ అమ్మగారు ఉంటే వాళ్ళ అమ్మగారి దగ్గరికి వెళ్తే రాత్రి పొద్దుపోయిన తర్వాత టీడీపీ మూకలు వచ్చి విశృంఖలంగా జుట్టు బట్టి, ఇంక లాభాష బూతులు మాట్లాడి జుట్టు బట్టి బయటకేసుకొచ్చి తన్ని వెనక నుంచి తన్ని మొత్తం చీర లాగేసి మెల్లో ఉన్నవి మళ్ళీ ఇది ఒక ఏమంటారు దోపిడీ కూడా, మెల్లో ఉన్నది లాక్కొని వాళ్ళ అమ్మడు వస్తే వాళ్ళ అమ్మను కొట్టి చెవులో ఉన్నవైతే పాపం పీకేస్తే రక్తాలు కారుతున్నాయట, చెవిదుద్దులు లాగేసుకొని. మరి కంప్లీట్గా దుశ్శాసన పర్వమే, కంప్లీట్గా దుశ్శాసన పర్వమే. అక్కడ ఊర్లో వాళ్ళు ఎవరో కొందరు అడ్డొచ్చే ప్రయత్నం చేసినా కూడా వాళ్ళను బెదిరించారట. విచ్చలివిడిగా కొట్టి మెల్లోటి లాక్కొని చెవులోటి లాక్కొని. సో అక్కడ టీడీపీ ముగ్గురి మీద నలుగురి మీద కేసు అయితే ఫైల్ చేసినట్టున్నారు. జెడ్పీటీసీ ప్రోద్బలంతో ఇవన్నీ చేశారని చెబుతున్నారు. కానీ మరి ఇంకా ఎంతవరకు పోలీసులు ఇటువంటి కేసులు ఏమైనా ముందుకెళ్ళాలంటే నెక్స్ట్ రాబోయే ప్రభుత్వం ఏంది అన్న దాని మీద ఆధారపడి ఉంటుందేమో. కానీ ఈ విశృంఖలమైనటువంటి హింసే కాదు, ఈ విధంగా దుశ్శాసన పర్వాలు, ఈ విధంగా డైరెక్ట్గా దోచుకోవడాలు, వాళ్ళ దగ్గర గుంజుకోవడాలు, ఇళ్ళలు లేకపోయి కొట్టడాలు, బాబోయ్ ఏంట్రా నాయన ఇంత అరాచకత్వం నిజంగా.